చెప్పు, పేరు చెప్పు.
ఓకే, ఏ పర్ఫార్మెన్స్ చేసావమ్మా?
గట్టిగా. ఆ! ఏ పర్ఫార్మెన్స్ చేసావు? ఏ ఏ నృత్యానికి డాన్స్ చేసావు?
పాటకు. ఓకే, ఏం చదువుకుంటున్నావమ్మా? ఎప్పటి నుంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు? ఆ?
డిసెంబర్.
డిసెంబర్.
గట్టి చెప్పు.
ఓకే, ఇది పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైమా ఇంకెప్పుడన్నా చేశారా అట్లా?
గట్టిగా చెప్పు. బాగా చేసావా?
ఓకే,
నీకు సంతోషంగా ఉందా చేయడం?
మీ ఫాదర్ వాళ్ళు కానీ మీ మమ్మీ వాళ్ళు ఎవ- ఎవరు సపోర్ట్ ఎక్కువ చేస్తారు మీకు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి కానీ?
ఎవరు తీసుకెళ్తారు నిన్ను స్కూ డాన్స్ క్లాస్‌కి? డాడీయా? ఏం చేస్తున్నావు?
ఓకే
ఏ చదువుకున్నావు నువ్వు ఇప్పుడు? ఫోర్తా? గట్టిగా చెప్పు. ఆ! ఫ్యూచర్‌లో డాన్సర్ అవుతావా? పెద్ద డాన్సర్ అవుతావా? అవుతావా?
అమ్మ, మీరు కూడా రెండు నిమిషాలు.
మోక్షశ్రీ ఫోర్త్ క్లాస్లో చదువుతుంది, Delhi Public School.
మీ పేరమ్మా?
ఆ!
She is very excited to perform this program because she always wanted to be part of the tradition, and even ఇంట్లో కూడా చాలా ట్రెడిషన్స్కి she gives lot of importance.
Mike mic.
We are happy with Rama madam. మాకు బాగా నేర్పించారు మేడం, పాపకు బాగా నేర్పించారు, and we are ever grateful to her. Thank you.
మేము ప్రోత్సహిస్తామని చెప్పండి.
తప్పకుండా ప్రోత్సహిస్తామండి. ఆ, తప్పకుండా. What ever తను ఎందులో అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందో.
మీ పేరు మేడం?
నా పేరు సాయి రమాదేవి. పాపకి నేను పెద్దమ్మనవుతాను.
Okay
So thank you very much. అన్ని అన్ని విషయాలలో ఈ అమ్మాయి మా ఇంట్లో, మా ఫ్యామిలీలో she's only girl child,
మాకు ఒకతే అమ్మాయి,
dancer.
so we will we will definitely encourage her in whatever she wants to go ahead in life.
అట్లా మాకు రెండు. నేను నానమ్మను, కళావతి నానమ్మ.
Thank you.
sir sir me card కానీ ఏమన్నా ఇవ్వండి సార్.
సెవెంత్ క్లాస్లో చదువుతున్నాను. నేను ఈరోజు పర్ఫార్మెన్స్
ఏ ఎందుకు జరు
లౌడ్లీ.
నేను ఈరోజు పర్ఫార్మెన్స్ కావడి చెండు ఇంకా సుబ్రహ్మణ్య కౌత్వం చేశాను.
ప్రవీణ్, నువ్వు వెనక్కి కెమెరా మొబైల్ వెనకట్టు.
నేను పెద్దగా అయినాక ఆర్మీ డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను.
ఆర్మీ డాక్టర్.
ఏ పర్ఫార్మెన్స్ చేస్తావు తల్లి ఈరోజు?
ఈరోజు ఆ-
సుబ్రహ్మణ్య కౌత్వం ఇంకా కావడి చెండు.
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు ఈ అకా- ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్? ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు? ఎన్ని?
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు?
ఎన్నేళ్ళ నుంచి ఈ ప్రాక్టీస్ చేస్తున్న dance?
Two years.
Two years.
You swimming Kuchipudi as well as Bharatanatyam only?
okay, అంటే ఈ performance
Only Bharatanatyam.
మీకు ఈ భరతనాట్యంతో పాటు వేరే యాక్టివిటీస్ ఏమన్నా, స్కేటింగ్, స్విమ్మింగ్ అలాంటివి ఏమేమి ఉన్నాయి చెప్పండి.
Yeah, ఉన్నాయి. Tennis, swimming, tuition, Yoga.
Okay, education ఏం నడుస్తుంది మీది? మీ ఎడ్యుకేషన్?
ఏం చదువుకుంటున్నారు మీరు?
సెవెంత్. మీ మీ డీటెయిల్స్ చెప్పండి.
మీరు
My name is Namisha. I am in ninth class and today I performed Adivo Aladivo, Subramanyam Kautam and Takkuvemi. And
ఏం చదువుకుంటున్నారమ్మా?
మీ గురుగారి పేరు చెప్పండి, మీరు ట్రైనింగ్ తీసుకున్న అకాడమీ పేరు చెప్పండి.
this is Ramadevi. Uh,
కొంచెం లౌడ్లీ, వన్ సెకండ్, లౌడ్లీ చెప్పండి. మీరైనా చెప్పండి, ఇద్దరు students.
How is she entertaining you? అంటే ఎట్లా మీకు
మా గురుగారి పేరు నల్ల రమాదేవి.
ఎస్, అకాడమీ పేరు, అకాడమీ ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకున్నారు.
ఎలా మీకు
అకాడమీ పేరు.
శ్రీవారి పాదాలు భరతనాట్యం డాన్స్ అకాడమీ.
Okay.
ఈరోజు ఇంతమంది
ఆవిడ మీకు ఎట్లా ట్రైనింగ్ ఇస్తున్నారు? ఎలా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు చెప్పండి.
Yeah, it's good. It's good. చాలా మంచిగానే చేస్తున్నారు.
ఈరోజు ఇంత పెద్దోళ్ళ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా ఆనందంగా అనిపించింది. I feel happy so much.
Okay, మీరు ఇద్దరు ఫోటో తీసుకున్నాక ఒక నిమిషం, ఫోటో ఈ పేపర్ కోసం
How how is feeling?
Rahitya
పేపర్కి మంచిగా రావాలి చూడండి
బాగుంటుంది.
అన్న. పేపర్ పేపర్ మంచిగా రావాలి మీది. కలర్ఫుల్ కలర్ఫుల్ పేపర్. ఈ పేపర్.
Tanmaya.
Four eight
నా పేరు Karthika.
ఏ పర్ఫార్మెన్స్ చేశామా? ఏ పాటకు మీరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు?
double five
మీకు పంపించానా?
మహాగణపతి
ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు డ్యాన్స్ అకాడమీలో?
మీరు ఆవిడ
అర్థం కాదు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
పేరు చెప్తున్నారు, మీ నంబర్ పేరు పేరు
ఏం చదువుకుంటున్నారు?
Rajesh.
Steps అవన్నీ
ఓకే, ఈ ఈరోజు పర్ఫార్మెన్స్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
పేరు ఫాదర్.
చాలా మంచిగా,
ఓకే, అవార్డు కూడా తీసుకున్నావు కదా. ఓకే ఓకే నెక్స్ట్ ఏంటి? ఏ పర్ఫార్మె నెక్స్ట్ ఎలా ఏం చేయాలనుకుంటున్నావు? ఇప్పుడు మీ ప్లాన్?
చాలా
డ్యాన్స్ కానీ, లేదంటే స్విమ్మింగ్ కానీ, లేదంటే ఎడ్యుకేషన్.
డాన్స్.
Okay, good. ఏం చదువుకుంటున్నావు మనం?
చేతన.
ఏం చ ఏం చదువుకుంటున్నావు? ఏం చదువుకుంటున్నావు?
Fifth class.
Okay, మీ అకాడమీ పేరేం పేరు?
రమ శ్రీవారి పాదాలు.
ఈరోజు ఏ పర్ఫార్మెన్స్ చేశారు? ఈరోజు ఏ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
త్రీ సాంగ్.
ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది మీ ఫ్రెండ్స్తో ఈ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేయడం వల్ల?
చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay, good.
అమ్మ.
ఏం పేరు మీది?
మేఘన.
ఓకే, ఏం చదువుకుంటున్నారు? ఏం చదువుకుంటున్నావు?
సెవెంత్.
ఈరోజు ఏ పర్ఫార్మెన్స్ చేసావమ్మా?
నేను నాలుగు పాటలకు చేశాను.
ఓకే, ఏవి మన
సరస్వతి కౌత్వం, మహాగణపతి, ముద్దుగారే యశోద, ఇంకా కృష్ణ.
ఈరోజు రవీంద్ర భారతిలో మీరు ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేసి మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay, good.
మీ గురుగారి పేరు, మీ అకాడమీ ట్రైనింగ్ తీసుకున్న ఇన్స్టిట్యూట్ పేరు,
శ్రీవారి పాదాలు, రమాదేవి మ్యామ్, ఇంకా పట్టు.
మీ డ్రీమ్ ఏంది? ఫ్యూచర్లో మీరు ఏమో ఏమవ్వాలనుకుంటున్నారు?
ఒక మంచి డాన్సర్ కావాలి.
ఏమా ఏం పేరు?
జ్యోత్స్నిక సార్.
ఓకే, ఏం చదువుకుంటున్నారు?
Fourth class.
Okay, ఏ పాటకు పర్ఫార్మ్ చేశాము?
సరస్వతి సార్.
ఓకే, ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా.
Good good. Okay, అమ్మా?
సాహితి.
ఓకే, ఏం చదువుకుంటున్నారు?
Eighth class.
ఈరోజు ఏ పర్ఫ ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేశారు?
ముత్తుగారే యశోద, మహాగణపతిం, ఇంకా స్వాగతం కృష్ణ.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నావు డ్యాన్స్ డ్యాన్స్ అకాడమీలో?
మొన్న మొన్ననే వచ్చిన, కానీ మంచిగా చేసిన.
Okay, good good.
పేరు సిరిగిరి విక్రమ్ విహా. నేను నైన్త్ క్లాస్లో చదువుతున్నాను. నేను శ్రీవారి పాదాలులో డాన్స్ నేర్చుకుంటున్నాను.
ఎన్నేళ్ళు?
నే- ఇప్పుడు ఐదేళ్ళ నుంచి నేర్చుకుంటున్నాను.
మీ గురువు గారి పేరు మేడం?
ఆ, శ్రీమతి రమాదేవి మా గురువు.
ఈ ఈరోజు మీరు చేసిన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఏ ఏ అంశం మీద చేశారు?
ఏ అంశాల మీద చేస్తారు?
ఈరోజు మేము భరతనాట్యం పర్ఫార్మెన్స్ ఇచ్చినాము. ఆ, నాలుగు సాంగ్స్లో ఒకటి స్పాట్ డ్యాన్స్, ఒకటి అమ్మమ్మ ఒకటే అని ఐగిరి నందిని చేసినాము.
అచ్చా, మీ టీచర్ ప్రోత్సాహం ఎట్లుంది మీకు? తల్లిదండ్రుల ప్రోత్సాహం యాజ్ వెల్ యాజ్ టీచర్.
మీ తల్లిదండ్రుల మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం మీకు డ్యాన్స్ నేర్చుకోవడానికి ఏ విధంగా ఉంది?
మా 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 నాన్నకైతే చాలా ఇష్టం భరత భరతనాట్యం అంటే.
మమ్మీ పాప ఎట్లా
ఎందుకే పెట్టినారు నాకు ఈ అకాడమీలో. అయితే చాలా సపోర్టింగ్ ఉన్నారు. ఫైవ్ ఇయర్స్ ఇంకా అరంగేట్రం వరకు సపోర్ట్ చేస్తున్నారు చేయడానికి. Big thanks to parents.
ఫ్యూచర్లో డాన్స్ కంటిన్యూ చేస్తారా మీరు?
చేస్తాను డెఫినెట్లీ.
చేస్తా.
అమ్మా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇన్ పర్ఫార్మెన్స్ మీ?
అంటే నేను నా మన్మరాలండి, గ్రాండ్ డాటరు. ఆమెకి చాలా నేర్చుకోవాలనే ఉత్సాహం కూడా చాలా ఉండిందండి. తను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసింది. ఇంకా త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ కోర్స్ అయిపోతుంది అనమాట. తను చాలా ఇంట్రెస్ట్ తోటి తనే సొంతగా, వాళ్ళ ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి చాలా ఇంట్రెస్ట్ ఉండింది. తను ముందర ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ తర్వాత బాగా ఇంట్రెస్ట్ కలిగించి ఇప్పటి వరకు కూడా బాగా నేర్చుకొని ముందు ముందు కూడా మంచి మంచి ప్రోగ్రాంలు ప్రదర్శనలు ఇవ్వాలనేది ఆమె ఉద్దేశం.
మీ పేరమ్మా?
నా పేరు సీతారామమ్మ అండి.
మీ పాప పేరు?
నా పాప హరిత. ఈమె ఈమె.
ఏదేది వస్తుంది భరతనాట్యం? ఏమేమి వస్తుంది మీకు డాన్సులు? ఏమేమి వస్తాయి?
భరతనాట్యం.
మీ ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది?
ఫోర్త్.
మీ గురుగారి పేరు, మీ మీ అకాడమీ పేరు?
శ్రీవారి పాదాలు డాన్స్ క్లాస్, రమాదేవి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ చేస్తున్నారు?
సిక్స్.
మీ డ్రీమ్ ఏంది?
వీళ్ళు మాట్లాడు.
అవును, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడు.
పాటకు పర్ఫార్మెన్స్ చేశారండి? ఏ పాటకు మీరు?
జనకి లత.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి?
మేము సిక్స్ మంత్స్ అయింది జాయిన్ అయ్యి.
ఓకే, ఎట్లా ఉంది మీకు ఈరోజు అవార్డు తీసుకోవడం కానీ?
చాలా సంతోషంగా ఉంది. ఆహ్, ఇది చాలా మెమరబుల్ మూమెంట్ లైఫ్‌లో. అండ్ మా మేడం రమాదేవి మేడం వల్ల ఇదంతా పాసిబుల్ అయింది.
తిమ్మారెడ్డి గారు.
Full support of ma'am and team.
ఏం చదువుకుంటున్నాను?
నేను యాక్సెంచర్‌లో వర్క్, టెక్ మహీంద్రాలో వర్క్ చేస్తున్నాను.
ఓకే, అబ్బో, గ్రేట్ గ్రేట్.
ఓకే, మీరు మేడం?
అండ్ మా ఫ్రెండ్ పేరు శ్రవంతి.
నా పేరు శ్రవంతి. నేను కూడా జనకిట టీమ్. సో నేను కూడా సిక్స్ మంత్స్ అయింది జాయిన్ అయ్యి. So this this is my first performance. I'm working in Accenture right now. This is my first performance. Feeling very happy participating here. I got a good opportunity. Hope I continue this kind of performance in future.
మీరు ఇంతకుముందు ఎక్కడ పర్ఫార్మ్ చేయాలి?
ఓకే.
ఇంతకుముందు స్కూల్స్లో అలా పర్ఫామ్ చేసే వాళ్ళము, కానీ ఇట్లా పబ్లిక్గా ఆపర్చునిటీ ఫస్ట్ టైం వచ్చింది.
కాలేజీలో
సో
డ్యాన్స్లో మీకు ఏ ఏమేమి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం.
భరతనాట్యంలో జాయిన్ అయ్యాం మేము.
డ్యాన్స్తో పాటు వేరే యాక్టివిటీస్ ఏమన్నా?
వేరే యాక్టివిటీస్ అంటే బేసిక్గా డ్యాన్సే నార్మల్గా బాలీవుడ్ డ్యాన్స్ అలాంటివి, దాంట్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి డ్యాన్స్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాము. మెయిన్గా క్లాసికల్ చాలా ఇయర్స్ నుంచి ఒక ఇంట్రెస్ట్ ఉండే, ఇప్పుడు ఛాన్స్ దొరికింది నేర్చుకొని పర్ఫామ్ చేయడానికి, మంచి ప్లాట్ఫామ్ దొరికింది మాకు ఇక్కడ. సో శ్రీవారి పాదాలు అకాడమీ తరఫు నుంచి ఇవాళ మేము ప్రజెంట్ చేసాం పర్ఫార్మెన్స్.
ఈరోజు ఇంత గొప్ప వాళ్ళు పెద్దల చేతుల మీద అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఇంకా చాలా తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మీ గోల్స్ ఏంటి? ఫ్యూచర్లో ఏమి అవ్వాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ప్రస్తుతానికైతే వర్కింగ్, సో ఫ్యూచర్లో ఇలాంటి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇలా పెద్దవాళ్ళ చేతితో అవార్డ్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకా మంచి టెంపుల్స్లో అలా పర్ఫామ్ చేసే ఆపర్చునిటీస్ వస్తే ఇంకా గ్రేట్గా ఫీల్ అవుతాం, because that will be a blessing for us.
మీరు ఇంత గొప్ప స్థాయికి రానికి మీ పేరెంట్స్ కోఆపరేషన్ ఎలా ఉంది?
ఇప్పుడు మా పేరెంట్స్ సపోర్ట్ చేయడం వల్లే మేము ఇంతవరకు వచ్చాము. ఇంత సిచ్యువేషన్లో కూడా వాళ్ళు మాకు ఎంకరేజ్ చేశారు, బ్యాక్ ఎండ్ నుండి సపోర్ట్ చేశారు కాబట్టి మేము.